Pottelu mutton koora చాలా బాగా వచ్చింది చూడండి. మనం ఇలా చేస్తేనే ఇంత బాగా వస్తుందన్నమాట. ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాము. హాఫ్ కేజీ నేను పొట్టేలు మాంసం తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, కాజు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఫస్ట్ వచ్చేసి కుక్కర్ పెట్టుకున్నాము. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ అయితే వేడెక్కనివ్వండి. ఎలా చేయాలి అనేది మీరు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుంది. చూడండి, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఆయిల్లో ఫ్రై అయితే మనకు చాలా బాగుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము కదా. చూడండి, వీటిని బాగా కలిపేసుకున్నాము. తరిగిన ఒక టమోటా తీసుకొని ఆ ముక్కలు వేసేసుకున్నాము. అవి కూడా బాగా కలిపేసుకుందాము. ఇలా మా ఆవిడ చేస్తుంది, నేను చెబుతున్నాను. అలాగే మనము హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాం కదా, బాగా కడిగేసుకుని ఇలా వేసేసుకుందాము. మటన్ అయితే చాలా బాగుంది చూడండి. బాగా మటన్ కూడా కలిపేసుకుందాం బాగా. ఇవి కూడా కాస్త ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే మనకు చాలా బాగుంటుంది. మటన్ అనేది ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తుంటారనమాట. మా స్టైల్లో మేము చేసాము. ఒకవేళ మేము చేసిన స్టైల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసుకోండి. అలాగే కాస్త ఉప్పు వేసేసుకున్నాము. అలాగే కాస్త పసుపు వేసేసుకున్నాము. బాగా కలిపేసుకుందాం. ఇది కూడా వేసిన తర్వాత ఇవన్నీ కలిపి మనకు మటన్ ముక్కలకు బాగా పట్టాలన్నమాట. అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ కాజు వేసేసుకొని కొంచెం మిక్సీకి పట్టుకున్నాము. ఆ పౌడరు ఉంటాయి కదా, ఆ నీళ్లు కలిపేసుకున్నాం కదా, అవి ఇందులోకి పోసేసుకున్నాము. ఇది ఎందుకు వేసామంటే దీంట్లోనే అంతా టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది వేయడం వల్లనే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది.
మటన్ ముక్కలకు పట్టింది కదా. ఇప్పుడు అలాగే masala powder, mutton masala powder వేసేసుకున్నాము. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఎందుకంటే ఒకసారి మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఇవన్నీ వేయడానికి కుదరదు, అందుకనే ఇవన్నీ వేసుకోవాల్సింది వస్తుంది. లేదంటే మనము లాస్ట్లో ఎప్పుడు వేసేవాళ్ళం కొత్తిమీర. బాగా కలుపుకుందాం ఒకసారి. కొద్దిగా నీళ్లు వేసుకుందాము. తగినన్ని నీళ్లు వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఉడికిందో లేదో విజిల్ తీసేసి చూద్దాము. ఓ వావ్, ఉడికిపోయింది బాగా. మనకు ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది మటన్ అయితే. చాలా బాగా వచ్చింది, గుమగుమలాడుతుంది. ఇప్పుడిప్పుడు తిందామా అనే విధంగా ఉంది. చాలా బాగా వచ్చింది మటను. ఇప్పుడు ఒక మనము ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. చూడండి, మా ఆవిడ అందులోకి వేసి చూపిస్తుంది ఒక ప్లేట్లోకి. చూడండి, చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే తప్పకుండా బాగుంటుంది. లైక్ చేయండి.